ఇతర న్యాయవాదులు అందరికీ కూడా నా నమస్కారం. ఉమెన్స్ డే సెలబ్రేషన్ అనగానే పర్టికులర్లీ జెండర్ న్యూట్రల్ అయిపోతుంది. అఫ్కోర్స్ మనం ఈ పర్టికులర్ డే నాడు మహిళా సాధికారత గురించి, వాళ్ళ యొక్క కాంట్రిబ్యూషన్ సొసైటీకి ఏంటి, ఫ్యామిలీకి ఏంటి, వాళ్ళ రోల్ ఏంటి హ్యూమన్ లైఫ్లో, దాని గురించి చాలా ప్రముఖంగా మాట్లాడుకుంటాం. కానీ నా వరకు నేను మాట్లాడితే ప్రతి మనిషిలోనూ అర్ధనా నారీశ్వరులు ఉంటారు, ప్రతి మనిషిలోనూ మగ ఆడ ఇద్దరూ ఉంటారు, సమానంగానే ఉంటారు. సపోజ్ ఒక ఫ్యామిలీలో తండ్రి లేనప్పుడు తల్లే అన్నీ అవుతారు, తల్లి తండ్రి అవుతారు. అలాగే తల్లి లేనప్పుడు తండ్రే తల్లి అన్నీ అవుతారు. మనం కేర్ఫుల్గా చూసినట్టు, మనం ఒక విజన్తో చూసినట్టయితే కనుక కొన్ని కొన్ని సందర్భాల్లో ఒకే మనిషిలో రెండు రోల్స్ని మనం చూస్తాం. కాబట్టి జెండర్ న్యూట్రల్గా మాట్లాడటం అనేది అంత ఇది కాదనుకుంటాను. Of course women sometimes are very great because of their will power, because of their strongness biologically also. కాకపోతే కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పరిస్థితులకి మనం మానసికంగా కుంగిపోవటం వల్ల వీక్గా అనిపించవచ్చు. కానీ but women are not weak, they are very strong physically and mentally. మనిషిలో అనేక సందర్భాలు రావచ్చు జీవితంలోని, కానీ అవన్నీ మనం ఎదుర్కొని దానికి నిలబడి నుంచోగలిగినప్పుడు మహిళా సాధికారత అదే వస్తుంది. మహిళా సాధికారత అంటే ఒక ఉద్యోగం తెచ్చేసుకోనో, ఒక పని చేసేసుకోనో మహిళలుగా మనం నిలబడ్డామని కాదు. ప్రతి పనిని, ఆ పనిలో వచ్చే ప్రతి విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకెళ్ళగలగాలి. సపోజ్ ఇప్పుడు మా పిఎస్లో ఉన్నారు, మేము నైట్ డ్యూటీ చెయ్యం, మేము బయటికి వెళ్ళం, ఇవన్నీ చెప్తూ ఉంటారు. బట్ అకార్డింగ్ టు మీ అది కరెక్ట్ కాదని నేను చెప్తాను. ఒకసారి ఒక జాబ్ అనేది మనం తీసుకున్న తర్వాత, ఒక టాస్క్ తీసుకున్న తర్వాత, whatever it be, we have to face the challenges in the job. అది ఏదేమైనప్పటికీ కూడా మనం మగవాళ్ళకి సమానంగా జీతం తీసుకుంటున్నప్పుడు మగవాళ్ళకి సమానంగానే మనం అవుట్పుట్ ఇవ్వగలగాలి, ప్రొడక్టివిటీ ఇవ్వగలగాలి ఇన్స్టిట్యూషన్లో. అప్పుడు మహిళా సాధికారత అనే పేరుకి ఒక సార్థకత వస్తుందనేది నా పర్సనల్ ఒపీనియన్. నేను ఎవరిని ఉద్దేశించి అయితే మాట్లాడేటట్టు జస్ట్ ఒక ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ప్రతి పనిని మనం చేయగలగాలి, ఆ రోజునే మహిళా సాధికారత వస్తుంది. ఇవాళ రేపు మన జ్యుడిషియరీలో చూసుకుంటే we are happy there are more women in the judiciary. Advocates wise కానివ్వండి, న్యాయమూర్తుల వైజ్ కానివ్వండి, స్ట్రెంగ్త్ అనేది చాలా ఎక్కువ ఉంది. So we are very happy for that. చెప్పాలంటే ప్రొడక్టివిటీ కూడా sometimes the women give more better than men. ఎందుకంటే they do not have any other avocations like men. They have మెన్కి ఏంటంటే అదర్ రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి లైఫ్లోని, other different factors are there to have less concentration in the job wise. I'm not speaking any specifically, only generally.
వెరాజ్ ఉమెన్ కొంతమందికి అంటే the productivity they can give more because of the passion of their work. Maybe అన్నీ ఓవర్కమ్ అయ్యి, పర్సనల్ లైఫ్ ఓవర్కమ్ అయ్యి ప్రొఫెషనల్ లైఫ్ వచ్చినప్పుడు they have to balance both the things. ఒకదాన్ని నేను కాన్సన్ట్రేట్ చేసి రెండో దాన్ని వదిలేస్తాను అని అంటే అది కుదరదు. We have to balance everything, ప్రతి మనిషి కూడాను. అప్పుడే మహిళా సాధికారత అనే దానికి పరిపూర్ణమైన ఒక పేరు అనేది వస్తుంది. సో నేను ఒక ఉద్యోగస్తులైన మహిళలకు చెప్పేది ఏంటంటే, we have to balance everything in the life. We have to balance personal life, we have to balance our health. మరి ముఖ్యంగా థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి మహిళకి కాల్షియం లెవెల్స్ తగ్గుతూ వస్తాయి. ఇవాళ రేపు జనరేషన్ చూస్ తీసుకుంటే కనుక ట్వంటీ ఫైవ్ ఇయర్స్కే హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి ఉమెన్కి, because of hormone balances imbalances. ఈ hormone imbalances maybe mental stress కావచ్చు, ఫిజికల్ స్ట్రెస్ స్ట్రెస్ కావచ్చు, లో అనేమియా కావచ్చు. ఇవన్నీ ఓవర్కమ్ అవ్వాలంటేనే మంచి ప్రోటీన్ ఉన్నటువంటి డైట్ తీసుకోవాలి. ఇవాళ రేపు మన ఫోన్స్ మనం వేరే వాటికి ఉపయోగిస్తాం తప్ప హెల్త్ ఆస్పెక్ట్స్ చూడటానికో లేకపోతే మనం పర్సనల్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవడానికో మనం చూడం, మనం ఇగ్నోర్ చేస్తాం. మనకు కావాల్సింది మాత్రమే మనం ఫోన్లో చూస్తాం, మనకు కావాల్సిన వాళ్ళతో మాత్రమే మనం మాట్లాడతాం. కానీ మన పర్సనల్ లెవెల్స్ మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం ఏం చేస్తున్నామని మనల్ని మనం ఎప్పుడూ పట్టించుకోం. That is the problem of technology. ఎప్పుడైతే మిమ్మల్ని మీరు పట్టించుకుంటారో, you will more concentrate on what are the health tips given in the media, what is the yoga session going for the women, what is the yoga meditation session going for the women. ఇవన్నీ కూడా మీరు బయటికి వెళ్ళకుండానే ఇంట్లోనే చేసుకునేటువంటి ఈ అవకాశం, వెసులుబాటు టెక్నాలజీ ద్వారా ఉంది. So I advise the women to use the technology for your personal wellness. That women ఒక ప్రొఫెషన్లో, దట్ ఈ అడ్వకేట్ ప్రొఫెషన్ అనేది, ఈ జ్యుడిషియల్ ఎంప్లాయ్మెంట్ అనేది కొంచెం ఛాలెంజింగ్తో ఉంటుంది, బాధ్యత ఎక్కువ ఉండేటువంటి జాబ్స్. ఎందుకంటే we are dealing with the right of the people. ఒక మనిషి యొక్క హక్కు గురించి, ఒక మనిషి యొక్క స్వతంత్రం గురించి, ఒక మనిషి యొక్క బాధ్యతల గురించి మనం ఇక్కడికి వచ్చి మాట్లాడాలి అంటే first we have to know what are those rights, what are our responsibilities, what are our duties. మనం ఎంతవరకు మన లైఫ్లో వెల్నెస్గా ఉన్నాము, మనం ఎంతవరకు మన లైఫ్లో మనం పరిపూర్ణత సాధించాము, ఇవన్నీ మనం పారామీటర్స్గా తీసుకొని so that we can you you can give a best suggestions to your clients, to your employees, whatever it be. So ఇవన్నీ కావాలి అంటే కనుక మీరు మీ పరిజ్ఞానాన్ని ఇంకా పెంచుకోవాలి, మీ ఉద్యోగం పట్ల మీ బాధ్యతని ఎక్కువగా మీరు స్పందించగలగాలి. అదే అప్పుడే ఆ మహిళా సాధికారత అనే దానికి మంచి పేరు తెచ్చిన వాళ్ళు అవుతారు. And we are happy in the judicial employees, we have a certain amount of employees where they they dedicated are doing a very dedicated job even in the women profession also. నేను లాస్ట్ టెన్ ఇయర్స్ ఇక్కడ పనిచేసినప్పుడు చాలా తక్కువ రాధిక గారు, కేఎల్ గారు, జీకేడి గారు ఉండేవాళ్ళు ప్రొఫెషన్లోని, చాలా తక్కువ మంది ఎక్కువ చూస్తున్నట్టయితే. But now I'm happy the number is increased.
ఇంకా ఎక్కువ మంది ఈ ప్రొఫెషన్కి రావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడులా చూసుకుంటే ఈ ప్రొఫెషన్లో నెగిటివ్ సైడ్ అనేది ఏముంటుంది, ప్రతి ప్రొఫెషన్కి పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు అది మనం యూజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది, దాన్ని మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది. సో మన పర్సనల్ పర్సెప్షన్ లెవెల్స్, మనం ఒక విషయాన్ని చూసే పరిజ్ఞానాన్ని మనం మార్చుకుని తీరాలి. అది ఓన్లీ మనం ఎప్పుడైతే మీ విజ్డమ్ని మీరు ఉపయోగిస్తారో ఆ రోజే అది కుదురుతుంది. కాబట్టి change your life by way of positive thinking. ప్రతి విషయానికి నెగిటివ్ సై సైడ్ కాకుండా పది సైడ్స్ చూడండి, then you get an answer. అది కేసు అవ్వచ్చు, జీవితం అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు. లైఫ్లో అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి, but we have to move on, we have to go on with smile. Have a big smile. ఇవాళ ఉన్న జనరేషన్ ఉమెన్కి స్మైల్ అనేది చాలా అవసరం, బట్ ఫర్ పాజిటివ్ థింకింగ్. ఎందుకంటే ఉమెన్ మెన్ కన్నా, మెన్ కూడా స్ట్రెస్ ఫీల్ అవుతారు, but they can overcome. Women కూడా ఓవర్కమ్ అవ్వాలంటే you have to change your thinking levels. ఈ జనరేషన్కి అది చాలా అవసరం. అది ఎప్పుడైతే మీరు మార్చుకోవటం ట్రై చేస్తూ ఉంటారో you will over you don't feel stress in the job, you don't feel stress in the family. అవన్నీ ఎప్పుడు నవ్వుతా మీరు పనిచేయడం నేర్చుకోండి, నవ్వుతా ఒక విషయాన్ని ఆస్వాదించడం అలవాటు చేసుకోండి. అది ఒక మీకు మంచి ఆరోగ్యాన్నే కాదు, బాధ్యతను కూడా సక్రమంగా నిర్వర్తించడానికి ఉపయోగపడుతుంది. ఈ ఉమెన్స్ డే రోజున మేము రే- లేకపోయినా కూడా ప్రత్యేకంగా ఈ రోజు నిర్వహించి మా అందరికీ కూడా ఈ గౌరవాన్ని కల్పించినటువంటి ఇక్కడ సీనియర్ న్యాయవాదులకి, న్యాయవాదులకి, మహిళా న్యాయవాదులకి, ఉమెన్ ఎంప్లాయీస్కి అందరికీ కూడా thank you so much. And ఇది చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చిన మా సికిందర్ బాషా సార్కి చాలా బిగ్ రౌండ్ ఆఫ్ క్లాప్స్ కొట్టాలి మీరు.
అమ్మా, ఇంతసేపు వాళ్ళు నవ్వకుండా చేశారు మీరు. అందరూ చాలా సీరియస్గా, అందరూ సీరియస్గా సీరియస్గా అయిపోయారు.
నవ్వకుండా చేశానా సార్? నవ్వించాలి అంతే కదా సార్.
చివరికి నవ్వాలని నవ్వేస్తున్నారు అందరూ.
చూడండి సార్ నవ్వుతున్నారు మీరు, అందరూ నవ్వట్లేదంట.
మీరు ఎంత గట్టిగా మాట్లాడేస్తారు కదా.
నేను సీరియస్గా చెప్పానా మీకు?
ఈరోజు హ్యాపీగా మీరు.
నవ్వమంటే నవ్వట్లేదు సార్, అందుకే నవ్వమని చెప్తున్నా నేను. See, ఏదైనా నవ్వుతో మనం మూవ్ ఆన్ అవ్వచ్చు, కానీ చెప్పినంత ఈజీ అయితే కాదు. అది నిదానంగా మనం అలవాటు చేసుకోవటం, ఏ ఒక ఇదిగా ప్రాక్టీస్ చేస్తే వస్తుంది. అందరికీ సమస్యలు ఉంటాయి, సమస్య లేని మనిషి అనేవాడు ఉండడు. ఈవెన్ చెట్టుకే సమస్య ఉంటుంది. అది పుట్టంగానే పాపం పచ్చగా పుట్టినా కూడా దానికి చీడ వస్తుంది, ఇరిగిపోతుంది, ఎండాకాలం ఎండిపోతుంది, బట్ మళ్ళీ చిగురేస్తుంది. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. మనిషి లైఫ్లో అంటే అప్ అండ్ డౌన్స్ వస్తాయి, బాధ వస్తుంది, కష్టం వస్తుంది, ఏడుపు వస్తుంది, చనిపోవాలనిపిస్తుంది. కానీ అవన్నీ ఓవర్కమ్ అయి నిలబడిన రోజునే మీరు ఒక మహావృక్షంగా ఎదగలరు, ఒక స్త్రీగా ఎదగలరు అనేది నా ఉద్దేశం. Thank you so much. చాలా ఓర్పుగా విన్నారు మీరు, అందరూ బాగా నవ్వాలి.